Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా సంక్రాంతి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించి ఇంకా ఈ ఆఫర్స్ని అయితే కొనసాగిస్తున్నాం. గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి full video course long term batch అనేది ఇప్పుడు మనం 299 రూపీస్కే అందించడం జరుగుతుంది. సో దీంతో పాటు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. ఈ ప్రైస్ అనేది 1 or 2 days మాత్రమే ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ 499 చేయబోతున్నాం. And arithmetic, pure maths and reasoning సంబంధించిన కోర్స్ అనేది 99 రూపీస్కే ఉంది. అదేవిధంగా హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ ఇంగ్లీష్ కోర్సు కూడా 99 రూపీస్కే అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర అండ్ తెలంగాణ చరిత్రకు సంబంధించిన కోర్సు కూడా 99 రూపీస్కే ఉంది. ఇంకా తెలంగాణ కల్చర్ టాప్ 100 బిట్స్ అనేది 30 రూపీస్కే ఇస్తున్నాం. కానిస్టేబుల్ ఫుల్ వీడియో కోర్స్ కావచ్చు, ఫారెస్ట్ బిట్ ఆఫీసర్ అండ్ ఎస్ఐకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కూడా మనం ఇప్పుడు 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. వీటి యొక్క ప్రైస్ త్వరలో మనం 249 రూపీస్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా వీటిని ఇదే రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ చూసే ముందు గ్రూప్ 2కు సంబంధించి ఏ ప్రశ్నలను అబ్జెక్షన్ చేయాలి అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. వాటికి సంబంధించిన ప్రూఫ్స్ ఎలా అని చెప్పేసి కూడా కామెంట్ చేయడం జరుగుతుంది. ఆ క్వశ్చన్స్ ఏంటనేది నేను ఆల్రెడీ నిన్న ఈవినింగ్ మీకు టెలిగ్రామ్లో అయితే షేర్ చేయడం జరిగింది. మీరు ఒకసారి మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఈ రకంగా ఉంటుంది. SJ Tutorial official అని చెప్పేసి ఉంటుంది. దీనిలో మీరు జాయిన్ అయినట్లయితే దీనిలో నేను గ్రూప్ 2 అబ్జెక్షన్ సంబంధించినటువంటి క్వశ్చన్స్, ఏ క్వశ్చన్స్ మీరు అబ్జెక్షన్ చేయాలి, మన ఛానల్ సబ్స్క్రైబర్ చాలామంది కూడా వీటికి సంబంధించి అయితే పంపించడం జరిగింది. విత్ ప్రూఫ్స్ తోటి వాళ్ళు పీడిఎఫ్ చేసి అయితే పంపించారు. వాటిని నేను దీంట్లో పోస్ట్ చేశాను. ఒకసారి వీటిని మీరు చెక్ చేయండి. అక్కడ వీటికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ దీనికి సంబంధించి ఒక వీడియో చేయండి సార్, ఏ విధంగా అబ్జెక్షన్ చేయాలి, ఆ ప్రశ్నలకు సంబంధించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అని చెప్పేసి మీకు కనుక వీడియో కావాలనిపిస్తే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. మీరు ఎస్ అని కామెంట్ చేసి ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే నేను మధ్యాహ్నం వరకు వీలైతే దీని మీద ఒక వీడియో చేసి ఏ ప్రశ్నలు ఉన్నాయి, ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి, వాటికి ఎట్లా అబ్జెక్షన్ రేజ్ చేయాలనేది కూడా ఒక వీడియో రూపంలో అయితే అందించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మీకు ఇవి టెలిగ్రామ్లో అందుబాటులో ఉన్నాయి. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ ఉంటుంది. గ్రూప్ 2 ప్రాథమిక కీ పైన అబ్జెక్షన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 6000 పోస్టులతో డిఎస్సి అంటే ఇక్కడ చూడవచ్చు. త్వరలో నోటిఫికేషన్ జారీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కసరత్తు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముగిసినటువంటి టెట్ పరీక్షలు, విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి ప్రణాళికలు అని చెప్పేసి దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు.
ఇక్కడ మనం చూసినట్లయితే త్వరలోనే మరో డిఎస్సి వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. టెట్ పరీక్షలు ముగియడంతో నిరుద్యోగ అభ్యర్థులు డిఎస్సి కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. గత ఏడాది టెట్ నిర్వహించిన వెంటనే డిఎస్సి ప్రభుత్వం నిర్వహించింది. అప్పుడు మెగా డిఎస్సి వేయడం సాధ్యం కాకపోవడంతో అదనంగా 5,000 పోస్టులను కలిపి 11,000కు పైగా పోస్టులతో రేవంత్ రెడ్డి సర్కార్ డిఎస్సి పరీక్షలను అయితే నిర్వహించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కాగా అభ్యర్థులు నిరాశ చెందొద్దని త్వరలోనే మరో డిఎస్సిని వేస్తామని చెప్పేసి మనకు సీఎం రేవంత్ కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వివిధ వేదికలపైన అయితే మనకు నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేశారంటే ఇక్కడ చూడవచ్చు. ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని గతంలో డిప్యూటీ సీఎం వివిధ సందర్భాల్లో మీడియా ముఖంగా వెల్లడించారు. అదే దీన్ని త్వరలోనే దీంతో త్వరలో డిఎస్సి ఉంటుందని భావించి అభ్యర్థులు పరీక్షలకు సన్నద్ధమవుతున్నారంటూ చూడవచ్చు. రేషనలైజేషన్ చేపడితే తగ్గేటువంటి ఛాన్స్ అంటూ కూడా ఇచ్చారు. అంటే పోస్టులు తగ్గవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. అయితే ఇక్కడ మనకు నోటిఫికేషన్ ఫిబ్రవరిలో ఉంటుందా లేదా అనే దానిపైన స్పష్టత అయితే లేదు. ఇక్కడ మనం చూసినట్లయితే మనకి ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ పైన ఏకసభ్య కమిటీ నివేదిక వచ్చాకే ఎస్సీ కోటా ఎంత మేరకు కేటాయించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. అయితే ఈ నివేదిక రాకముందే నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ టైంలో ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ప్రకారం రిజర్వేషన్లు అమలు చేస్తారా అనే దానిపై తేలాల్సి ఉంది అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఏదైతే ఎస్సీ కమిషన్ పైన ఎస్సీ వర్గీకరణ పైన వేసినటువంటి కమిషన్ నివేదిక వస్తేనే క్లారిటీ వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ నెక్స్ట్ ఇదే అప్డేట్ మనం ఈనాడులో కనుక చూసినట్లయితే టెట్కు 74% మంది హాజరు, ముగిసినటువంటి పరీక్షలు 24న ప్రాథమిక కీ విడుదల అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి ఈ నెల 24న ప్రాథమిక కీ అనేది రిలీజ్ చేస్తారట. టెట్కు సంబంధించి మొత్తం 74% మెంబర్ హాజరైనట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే 2,05,278 మంది ఎగ్జామ్ రాశారంట. అప్లై చేసుకున్న వాళ్ళు కనుక చూసినట్లయితే 2,75,753 మంది అప్లై చేసుకుంటే సో ఇంతమంది ఎగ్జామ్ రాసినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్పై ఉత్కంఠాన్ని కూడా ఇచ్చారు. సో దీనిలో ఏంటంటే మనకి ఇక్కడ విద్యాశాఖ వర్గాలు మాత్రం మనకి ఏదైతే ఈ ఎస్సీ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే నోటిఫికేషన్ జారీ చేయడం అంటే జారీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే వీళ్ళు ఇక్కడ స్పష్టం చేస్తున్నట్లు ఈనాడు న్యూస్ పేపర్లో ఇచ్చినట్లయితే చూడవచ్చు. అంటే మనకు ఎస్సీ వర్గీకరణ నివేదిక వచ్చిన తర్వాతనే దీనిపైన ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి ఈనాడులో కూడా ఈ న్యూస్ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ TGPSC నుంచి ఒక అప్డేట్ చూడవచ్చు. గురుకుల పీఈటీ సెలక్షన్ లిస్ట్ రిలీజ్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. గురుకులాల్లో మనకు పీఈటీ పోస్టుల ఈ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టును TGPSC release చేసింది. మొత్తం 14 మంది పేర్లతో కూడినటువంటి జాబితాను లిస్టును వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. మీరు ఒకసారి TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు దాని నుంచి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు ఇక్కడ. సో దీనికి సంబంధించినటువంటి ఒక వెబ్ నోట్ అయితే ఇచ్చారు. దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు మీ హాల్ టికెట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటున్న ప్రయత్నం చేయండి. సో ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్. నెక్స్ట్ టెట్కి సంబంధించి మరొక న్యూస్ పేపర్లో కూడా 24న టెట్కి అంటూ ప్రశాంతంగా ముగిసినటువంటి టెట్ పరీక్షలు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు జూనియర్ అసిస్టెంట్ లెవెల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. Central board of secondary education నుంచి మనకు ఒక ఉద్యోగ ప్రకటన అయితే రిలీజ్ అయింది. Central board of secondary education, దీన్నే మనం CBSE అని చెప్పేసి అంటాం. ఇది భారత ప్రభుత్వం అంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది. విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రధాన నేషనల్ పబ్లిక్ ఎగ్జామినేషన్ బోర్డులో ఒకటిగా ఇదైతే ఉంటుంది. సో తన అనుబంధ పాఠశాలలు మరియు కంట్రోలింగ్ అథారిటీచే అప్పగించబడినటువంటి కార్యకలాపాల కొరకు ఈ సెకండరీ సీనియర్ సెకండరీ స్థాయిలో పబ్లిక్ పరీక్షలు నిర్వహించటకు దీని యొక్క ప్రధాన విధి అని ఇచ్చారు. ఏది మనకు నిర్వహిస్తుంది. అయితే దీని ద్వారా మనకు కొన్ని పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. అఖిల భారత పోటీ పరీక్షల ద్వారా నేరుగా నియామకం అంటే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో కొన్ని పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించి మీకు ఇక్కడ మనకు ఒక వెబ్సైట్ ఇచ్చారు. ఈ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఆన్లైన్లో మీరు వీటికి దరఖాస్తు చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చారు. ఇక్కడ పోస్టుల వివరాలకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ బి అండ్ గ్రూప్ సికి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. సూపరింటెండెంట్ పే లెవెల్ 6 కావచ్చు, జూనియర్ అసిస్టెంట్ పే లెవెల్ 2 కావచ్చు. ఓకే, మొత్తం టోటల్గా ఇక్కడ ఒక 142 ఒక 70 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ రిజర్వేషన్ వైజ్గా కూడా వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కూడా ఇక్కడ మనకైతే ఎక్స్ సర్వీస్ మెన్ కూడా పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి జనవరి 2 నుంచి మీరు జనవరి 31 లోపు వీటికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వీటి యొక్క పే స్కేల్ కావచ్చు అండ్ పరీక్షల యొక్క ఫీజు అండ్ వయసుకు సంబంధించి అర్హత ప్రమాణాలకు సంబంధించి మీరు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకొని చాలా మంచి ఉద్యోగాలు ఇవన్నీ మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే భర్తీ చేస్తున్నారు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ బీసీ ప్రత్యేక కమిషన్ నివేదిక సిద్ధమంటూ చూడవచ్చు. సీఎం వచ్చాక అందజేసేటువంటి అవకాశం, హైకోర్టుకు దాన్ని సమర్పించనున్నటువంటి ప్రభుత్వం, కోర్టు ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు బీసీ రిజర్వేషన్లపై కార్యాచరణ అనంతరమే స్థానిక సంస్థల ఎన్నికలపైన స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఒక చూడవచ్చు. మనకి ఏదైతే ఈ స్థానిక రాష్ట్రంలో స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్ ఖరారుకు నియమించినటువంటి మనకి ప్రత్యేక కమిషన్ ఉంది కదా, తన నివేదికను సిద్ధం చేసిందంట. సో మనకి ఇప్పుడు ఏది దావోస్ పర్యటనలో ఉన్నటువంటి సీఎం గారు ఇక్కడికి వచ్చిన తర్వాత దీనిపైన దీన్ని సమర్పించే అవకాశం ఉందట. తర్వాత దీన్ని హైకోర్టుకు సమర్పించిన తర్వాత కోర్టు ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు ఆ రిజర్వేషన్స్ ఖరారు చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఇది కంప్లీట్ అయిన తర్వాత మనకు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించినటువంటి ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. చాలామంది ఆల్రెడీ ఫిబ్రవరి ఎలక్షన్స్ ఉంటాయని చెప్పేసి మనకు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు, కానీ ఇంకా దీనిపైన స్పష్టత రాలేదు. బిఫోర్ మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్కి పోయే ముందు కంపల్సరీ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంది. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే పంచాయతీ ఎలక్షన్స్ ప్రభుత్వం పోయేటువంటి అవకాశం ఉంది కనుక సో ఈ నివేదిక అయిపోయిన తర్వాత ఒక 1 or 2 months లోపే మనకు దీనిపైన ఒక స్పష్టత వస్తుంది. తర్వాత దానికి బిఫోరే మనకు నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ కావచ్చు. ఇక నెక్స్ట్ జూనియర్ లైన్మెన్ ఖాళీ పోస్టులను ఆ అభ్యర్థులతోనే భర్తీ చేయండి, హైకోర్టు అంటే ఇక్కడ చూడవచ్చు. సో జూనియర్ లైన్మెన్ పోస్టులకు 2019లో జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో కోర్టు ఉత్తర్వుల మేరకు భర్తీ చేయకుండా ఉంచినటువంటి ఖాళీలను న్యాయస్థానాన్ని ఆశ్రయించినటువంటి అభ్యర్థులతోనే భర్తీ చేయాలని చెప్పేసి హైకోర్టు ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. మనకి ఏదైతే 2500 పోస్టుల భర్తీకి ఈ టీఎస్ ఎన్పీడీసీఎల్ గతంలో నోటిఫికేషన్ జారీ చేయగా 5% మెరిట్ 95% స్థానికులకు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో 25 పిటిషన్లు దాఖలయ్యాట. వీటిపై విచారించినటువంటి సింగిల్ జడ్జ్ మనకు లైన్మెన్ పోస్టులకు రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తింప చేయడం చెల్లదంటూ తీర్పునిచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే 95%, 5% అది మనకు ఉంది కదా, అది వర్తించదు అని చెప్పి చెప్తున్నారు. బిఫోర్ అంతకుముందు ఉన్నటువంటి ఉద్యోగాలకు ఇప్పుడు మనకు అది ఉంది కానీ సో ఈ నోటిఫికేషన్ వర్తించదు. ఎవరైతే కోర్టును ఆశ్రయించిన అభ్యర్థులకే ఈ ఈ జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కోర్టు ఉత్తర్వుల ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి అక్కడ తీర్పిచ్చినట్టు చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే మనకి ఇక్కడ బయాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటు జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇంకా నమస్తే తెలంగాణలో కావచ్చు, వివిధ న్యూస్ పేపర్లో చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. రెగ్యులర్గా ఒక 1 అవర్ వీటిపైన మీరు టైం కేటాయించండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. గత 6 years నుంచి నేను కంటిన్యూస్గా ఈ వీడియోస్ మీకు అందిస్తున్నాను విత్ కరెంట్ అఫైర్స్తో పాటుగా. సో మీ నుంచి కంపల్సరీ సపోర్ట్ ఉండాలి. జస్ట్ ఒక సింగిల్ లైక్ చేయడం వల్ల నాకు చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే డేర్ డెవిల్స్ ప్రపంచ రికార్డ్ అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. అతిపెద్ద మానవ పిరమిడ్ ఆకారంతో ఘనత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత ఆర్మీకి చెందినటువంటి డేర్ డెవిల్స్ బృందం సరికొత్త రికార్డును అయితే నెలకొల్పింది. కదిలేటువంటి మోటార్ బైక్లపై అతిపెద్ద మానవ పిరమిడ్ రూపంతో అరుదైనటువంటి ఘనతను సాధించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, ఈ బృందం పేరు అనేది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఢిల్లీలో ఉన్నటువంటి కర్తవ్య పథ్లో 7 బైక్లపై 40 మంది నిలబడి 20.4 అడుగుల ఎత్తుతో ఈ హ్యూమన్ పిరమిడ్ ఆకారాన్ని కళ్ళకు కట్టారంటే చూడవచ్చు. సో విజయ్ చౌక్ నుంచి ఇండియా గేట్ వరకు 2 కిలోమీటర్ల మేర రైడ్ కొనసాగించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఒకసారి ప్రీవియస్లో మనకు ఈ విజయ్ చౌక్ నుంచి మనకి ఈ ఇండియా గేట్ వరకు ఎంత దూరం ఉంటుందని చెప్పేసి కూడా అడిగారు. చాలా ఇంపార్టెంట్, 2 కిలోమీటర్. ఇది మనకు ఆర్ఆర్బి గ్రూప్ డి లాంటి ఎగ్జామ్లో ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతారు. అండ్ కర్తవ్య పథ్ అనేది కూడా ఇంపార్టెంట్. కర్తవ్య పథ్ దగ్గర ఒకరి యొక్క విగ్రహాన్ని మనకు రీసెంట్గా ఒక 2 years ఒకరి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు. సో ఆ విగ్రహం ఎవరిది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే దావోస్లో ఘనంగా గ్రాండ్ ఇండియా పెవిలియన్ అని చెప్పేసి చూడవచ్చు. పాల్గొన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి బృందం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. తెలంగాణను $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యం, మంత్రి శ్రీధర్ బాబు. సో విమానాశ్రయంలో తారసపడినటువంటి ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సదస్సులో మనకు గ్రాండ్ ఇండియా పెవిలియన్ ఘనంగా ప్రారంభమైనట్టు చూడవచ్చు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కేంద్ర మంత్రులు జయంత్ చౌదరి కావచ్చు, చిరాగ్ పాస్వాన్, అదేవిధంగా రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అధికారులతో సహా ఇతర ప్రముఖులు ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్నట్టు చూడవచ్చు. సో ఇక్కడ తీసుకునేటువంటి నిర్ణయాలు అంటే ఇక్కడ మనకు మన తెలంగాణకు వచ్చేటువంటి పెట్టుబడులు అండ్ భారతదేశానికి వచ్చేటువంటి పెట్టుబడులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు ఇక్కడి నుంచి బిట్స్ అడగవచ్చు. అది కంప్లీట్ అయిన తర్వాత దాని మీద మనం వీడియో చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కాల్ అంతరాయం ఉండదికా అంటే ఇక్కడ చూడవచ్చు. జియో, ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్ మధ్య ఇంట్రా సర్కిల్ రోమింగ్ అంటూ చూడవచ్చు. సదుపాయాన్ని కల్పించినటువంటి టెలికాం విభాగం. ఇవి గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. జియో, ఎయిర్టెల్, BSNL. So దీని మధ్య మనకి ఇప్పుడు ఇంట్రా సర్కిల్ రోమింగ్ అనేటువంటి తీసుకొచ్చారనమాట. సో ఇదేంటనేది ఇక్కడ ఒకసారి చూద్దాం. ఈ మూడింటి పేర్లు గుర్తుంచుకోండి. సో మారుమూల ప్రాంతాలనే కాదు, కొన్ని సందర్భాల్లో నగరాల్లో కూడా మొబైల్ సిగ్నల్ అందడం లేదు. మనం వినియోగిస్తున్నటువంటి నెట్వర్క్ కాకుండా వేరే నెట్వర్క్ సిగ్నల్ ఉన్నా మనకు దాని వల్ల అయితే ఉపయోగం అయితే ఉండదు. అయితే ఈ సమస్యకు పరిష్కారంగా మనకి ఇంట్రా సర్కిల్ రోమింగ్, దీన్నే మనం ICR అంటామంట. ఈ సదుపాయాన్ని దేశంలో ఆవిష్కరిస్తున్నట్లు టెలికాం విభాగం సోమవారం ప్రకటించింది. సో ఈ ICR ద్వారా జియో, ఎయిర్టెల్ అండ్ BSNL వినియోగదారులు తమ సొంత సెల్యులర్ టవర్ల రేంజ్లో లేనప్పటికీ ఇతర టెలికాం నెట్వర్క్లను వినియోగించుకొని 4G సేవలను పొందవచ్చు అన్నమాట. సో ఇట్లా అన్నమాట. కొన్ని ఏరియాలో కొన్ని ఈ మూడింటికి సంబంధించినటువంటి కొన్ని ఏరియాలో ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కాకపోతే లేకున్నా కూడా ఆ మిగతా నెట్వర్క్ను మనం యూజ్ చేసుకునే విధంగా దీన్ని మనకు తీసుకొచ్చినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇంట్రా సర్కిల్ రోమింగ్ అనేటువంటిది మనకు టెలికాం విభాగం తీసుకొచ్చింది. ఇది గుర్తుంచుకోండి, నేరుగా మనకు బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ 4 రంగాల్లో గవర్నర్ ప్రతిభా పురస్కారాలు అంటూ చూడవచ్చు. వ్యక్తులు, సంస్థల ఎంపిక 26న అవార్డుల ప్రదానం అంటూ చూడవచ్చు. పర్యావరణ పరిరక్షణ కావచ్చు, దివ్యాంగుల సంక్షేమం, క్రీడలు, సంస్కృతి అనేటువంటి ఈ 4 అంశాలు గుర్తుంచుకోవాలి. ఈ క్రింది ఏ అంశాలను పరిగణలోకి తీసుకొని రీసెంట్గా మనకు గవర్నర్ అవార్డులను ప్రకటించారని చెప్పేసి అడగవచ్చు. ఈ 4 అనేది గుర్తుంచుకోండి. వ్యక్తులు, సంస్థలకు రెండింటికి ఇస్తారు మళ్ళీ, ఓకేనా. సో వాళ్ళు చేస్తున్నటువంటి సేవలకు గవర్నర్ ప్రతిభా పురస్కారాలు 2024ను అందజేస్తున్నట్లు మనకు ప్రకటించడం జరిగింది. సో అవార్డుల కోసం నామినేషన్లు 594 అందాయి. అయితే దీనిలో నుంచి మనకు వివిధ పట్టణాలు కావచ్చు అండ్ గ్రామాల నుంచి వచ్చినట్టు వెల్లడించడం జరిగింది. అయితే నామినేషన్ వడపోత అనంతరం జ్యూరీ కమిటీ 9 ఎంట్రీలను ఎంపిక చేసిందంట. సో ఆయా వ్యక్తుల, సంస్థలకు ఈ నెల 26న మనకు రాజ్భవన్లో జరిగేటువంటి ఎట్ హోమ్ కార్యక్రమంలో అతిథుల సమక్షంలో గవర్నర్ ఈ అవార్డులను వారికి అందజేస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 2 లక్షల నగదు ప్రశంస పత్రం అనేది ఇవ్వబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఎంపికైనటువంటి అభ్యర్థులు కూడా చాలా ఇంపార్టెంట్. సో పర్యావరణానికి సంబంధించి చూసినట్లయితే మనకు దుశ్చర్ల సత్యనారాయణ నల్గొండకు సంబంధించి, అదేవిధంగా ధృవాంశ్ ఆర్గనైజేషన్ ఈ ప్రొద్దుటూరు రంగారెడ్డి అని చెప్పి చూడవచ్చు. దివ్యాంగుల సంక్షేమ విభాగం నుంచి అరికపూడి రఘు, అదేవిధంగా ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి. ఇక సంస్కృతి విభాగం వచ్చేసి PV Krishnabharathi and professor Pandurangarao. And అదేవిధంగా ఇక నెక్స్ట్ వారి యొక్క ఫౌండేషన్ కూడా ఇచ్చారు, సంస్కృతి ఫౌండేషన్ అని కూడా ఇక్కడ చూడవచ్చు. ఇంకా క్రీడలకు సంబంధించి చూసినట్లయితే దివాంజీ దీప్తి కావచ్చు అండ్ ఆదిత్య మెహతా ఫౌండేషన్ వారికి ఈ అవార్డ్స్ అనేది ఇవ్వబోతున్నారు. మొత్తం 9 రంగాలకు సంబంధించిన 9 రంగాలు కావచ్చు, వ్యక్తులకు సంబంధించి అంటే సంస్థలకు సంబంధించి అవార్డ్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ప్యారిస్ ఒప్పందం నుంచి వైదొలగనున్నటువంటి అమెరికా అంటే ఇక్కడ చూడవచ్చు. సో వాతావరణ మార్పులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ప్యారిస్ ఒప్పందం నుంచి అమెరికా వైదొలగనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రమాణం చేసిన తర్వాత అనంతరం ఈ మేరకు శ్వేత సౌధం నుంచి ఈ ప్రకటన వెలువడిందట. మొట్టమొదటి ప్రకటన కింద చూడవచ్చు. ఈ ఒప్పందాన్ని రద్దు చేయాల్సిందేనని గతంలో ట్రంప్ గట్టిగా అభిప్రాయపడినట్టు చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇటీవల ప్యారిస్ ఒప్పందం నుంచి ఏ దేశం వైదొలిగిందని చెప్పేసి నేరుగా అడుగుతాడు, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్యారిస్ ఒప్పందం ఏ సంవత్సరంలో చేశారనేది కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ట్రంప్ నిన్న ప్రమాణ స్వీకారం చేశారు కదా, అతను అమెరికాకి ఎన్నో అధ్యక్షుడు, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కింద కామెంట్ చేసిన ప్రయత్నం చేయండి. మనం గతంలో చాలాసార్లు చూసాం.
భారత్లో సైన్స్ పట్ల ప్రజా విశ్వాసం ఎక్కువే అంటూ చూడవచ్చు. ప్రపంచంలో రెండో స్థానంలో మన దేశం. సో భారత్లో శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల ప్రజా విశ్వాసం అధికంగానే ఉందని ఓ సర్వేలో తేలినట్టు చూడవచ్చు. ఈ విషయంలో మన దేశం ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్నట్లు వెల్లడైంది. ఈజిప్ట్ అనేది మొదటి స్థానంలో ఉందంట, తర్వాత మన భారత్ ఉంది. ఆస్ట్రేలియా 5, బంగ్లాదేశ్ 6, న్యూజిలాండ్ 9, అమెరికా 12వ స్థానంలో నిలిచినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంకొక నివేదిక కూడా వచ్చింది. ప్రజల భరోసాలో చైనా నెంబర్ 1 అంటూ చూడవచ్చు. భారత్కు మూడో స్థానం, అమెరికాది 47వ ర్యాంక్ అని ఇచ్చారు. అంటే ప్రభుత్వం, వ్యాపారాలు, మీడియా, స్వచ్ఛంద సంస్థలపై ప్రజల విశ్వాసం ఆ విషయానికి వస్తే మన భారత్ అనేటువంటిది ఇక్కడ మూడో స్థానానికి పడిపోయినట్టు చూడవచ్చు. ఈ మేరకు దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు ముందు మనకు ఎడెల్మెన్ ట్రస్ట్ బ్యూరో అనేటువంటిది ఈ నివేదిక అనేటువంటిది సమర్పించిందంట. సో దీని ప్రకారం మన భారతదేశం అనేటువంటిది థర్డ్ ప్లేస్లో ఉన్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. మీకు ఒకవేళ గ్రూప్ 2 అబ్జెక్షన్ సంబంధించినటువంటి ప్రత్యేక వీడియో కావాలనుకుంటే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేసి కామెంట్ చేస్తే మధ్యాహ్నం వరకు వీలైతే దాని మీద ఒక వీడియో చేసి మీరు ఎట్లా అబ్జెక్షన్ పెట్టాలి, ఏ ప్రశ్నలు అబ్జెక్షన్ పెట్టాలి అనేటటువంటి క్లారిటీతో ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇది friends, thanks for watching, thank you everyone.